పానీపూరి ఒక రకంగా ఇది నార్త్ సైడ్ వంటకం. ఇప్పుడు సౌత్లో కూడా దీన్ని బాగా తింటున్నారు జనం. పానీపూరి బళ్ళు దగ్గర చాలా చోట్ల క్యూలు కడతా ఉంటారు వాళ్ళు ఇచ్చే పూరీల కోసం. అయితే ఒక పానీపూరి వ్యాపారి సంపాదించిన సంపాదన అంటే అతనికి జరిగిన ఈ డిజిటల్ లావాదేవీలు చూసి జిఎస్టీ సైతం షాక్ అయింది. జిఎస్టీ అధికారులు సైతం షాక్ అయ్యారు. ఆయనకి నోటీస్ కూడా ఇచ్చారు. ఏకంగా ఒక్క ఏడాదిలో, ఎందుకంటే ఈ మధ్యన ఈ డిజిటల్ పేమెంట్స్ పెరిగిపోయినాయి. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల పానీపూరి తిన్నా స్కాన్ చేస్తారు, 100 రూపాయల పానీపూరి తిన్నా స్కాన్ చేస్తారు. ఇప్పుడు ఎవరు డబ్బులు తీసుకుని వెళ్ళట్లేదు, మొత్తం అంతా డిజిటల్ ట్రాన్సాక్షన్సే. అయితే ఒక్క ఏడాదిలో ఒక పానీపూరి వ్యాపారి 40 లక్షల రూపాయల డిజిటల్ ట్రాన్సాక్షన్ జరిగింది అతని ఖాతాలోకి. దాని మీద ఇమీడియట్గా జిఎస్టీ అధికారులు స్పందించారు. ఎందుకంటే అది ఒక స్ట్రీట్ ఫుడ్ ఒక రకంగా చెప్పాలంటే. కాకపోతే ఇక్కడ ఈ డిజిటల్ చెల్లింపులు, ఈ జిఎస్టీ వర్తింపు ఈ స్ట్రీట్ ఫుడ్స్ వ్యాపారికి వర్తిస్తుందా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. ఎందుకంటే ఈ పానీపూరి అమ్మకందారులు అనేవాళ్ళు ఒక రకంగా అసంఘటిత వ్యాపార రంగంలో ఉంటారు, వీళ్ళకి పన్నులు అనేవి ఉండవు. అయితే డిజిటల్ పేమెంట్లు విస్తృతంగా పెరిగాయి కాబట్టి ఈ నేపథ్యంలో చిన్న వ్యాపారంలో కూడా లక్షల రూపాయల మేర లావాదేవీలు జరుగుతున్నాయి కాబట్టి 40 లక్షల రెవెన్యూ పరిమితిని దాటేస్తున్నాయి. ఇది ఖచ్చితంగా జిఎస్టీ రిజిస్ట్రేషన్ తప్పనిసరి చేస్తుంది అప్పుడు 40 లక్షలు దాటితే కనుక. ఇదే ఒక రకంగా వ్యాపారులకు జిఎస్టీ నోటీసులు కూడా వెళ్తున్నాయి. దాని వెనక ముఖ్య కారణం కూడా ఉంది. భారత్లో ప్రస్తుతం వీధి వ్యాపారుల వార్షిక టర్నోవర్ 40 లక్షలు దాటనంత వరకు వారికి సాధారణంగా ఈ జిఎస్టీ పరిధి నుంచి మినహాయింపు ఉంటుంది. చిన్న స్థాయిలో లేదా పరిమితంగా డిజిటల్ చెల్లింపులు తీసుకునే వ్యాపారులకు పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదు. అంటే రోడ్డు పక్కనే కదా, మేము చిన్న చిన్న వ్యాపారాల తోపుడు బళ్ళే కదా, ఎంతైనా చేసేసుకోవచ్చు లావాదేవీలు అనుకుంటే జిఎస్టీ ఒప్పుకోని అంటుంది. 40 లక్షల లోపు అయితే పర్లేదు మీకు ఏడాదికి, 40 లక్షలు దాటితే జిఎస్టీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, జిఎస్టీ పరిధిలోకి వస్తారు, మీరు జిఎస్టీ కూడా చెల్లించాలి అనేది. ఇప్పుడు ఇదే 2023-24 సంవత్సరంలో ఆ వ్యాపారి ఎవరైతే ఉన్నారో 40 లక్షల రూపాయలు పానీపూరి విక్రయానికి సంబంధించి తమిళనాడుకి సంబంధించిన పానీపూరి వ్యాపారం అంటే ఇది తమిళనాడులో అతనికి ఇప్పుడు 40 లక్షలకు పైగా డిజిటల్ పేమెంట్స్ చెల్లింపులు అయితే జరిగింది. దీనికి సంబంధించి జిఎస్టీ కింద కేసు కూడా నమోదు చేశారు, నోటీసులు కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒక పానీపూరి వ్యాపారి ఏంటో 40 లక్షల వ్యాపారం చేయడం, దానికి ఇప్పుడు జిఎస్టీ వాళ్ళు నోటీసులు ఇవ్వడం, ఆయన జిఎస్టీ కట్టమనడం. మరి చూడాలి ఏం జరిగింది.